నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, కర్ణాటక సరిహద్దులోని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రాజకీయం హాట్ హాట్గా మారింది. అక్కడ ఈసారి ట్రయాంగిల్ ఫైట్ నడుస్తుంది. వైసీపీ TDPల మధ్య పోరులోకి Congress కూడా వచ్చి చేరింది. తొలి నుంచి ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉంది. తొలుత ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంగా ఉన్న కళ్యాణదుర్గం రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా జనరల్ కేటగిరీ కిందకు మారింది. ఈ నియోజకవర్గానికి చారిత్రాత్మకంగా ఘన చరిత్ర ఉంది. దశాబ్దాల నాటి రాచరిక ఆనవాళ్లు ఇంకా ఆ ప్రాంతంలో ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై రెండులో నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి కళ్యాణదుర్గంలో Congress పార్టీ నాలుగు సార్లు, TDP ఐదు సార్లు, ఇతరులు మూడు సార్లు, వైసీపీ ఒకసారి విజయం సాధించాయి. కళ్యాణదుర్గంలో మరోసారి గెలిచి పట్టు నిరూపించుకోవాలని భావిస్తున్న జగన్ సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి ఉషశ్రీ చరణ్ను మరో నియోజకవర్గానికి మార్చి తలారి రంగయ్యను బరిలోకి దించారు. అటు గత ఎన్నికల్లో ఓటమికి బదులు తీర్చుకోవాలని కసిగా ఉన్న TDP ఈసారి కొత్త అభ్యర్థిని బరిలో దింపింది. అలిమినేని సురేంద్రబాబును అభ్యర్థిగా ప్రకటించింది అధిష్టానం. Congress తరపున రఘువీరారెడ్డి కూడా పోటీ చేస్తుండటంతో కళ్యాణదుర్గం రాజకీయం రసవత్తరంగా మారింది. కళ్యాణదుర్గం సెగ్మెంట్లో మొత్తం రెండు లక్షల ఇరవై ఏడు వేల వరకు ఓటర్లు ఉన్నారు. బ్రహ్మసముద్రం, కళ్యాణదుర్గం, సెట్టూరు, కుందుర్పి, కంబదూరు మండలాలు ఈ నియోజకవర్గం పరిధిలో ఉన్నాయి. కురబ, బోయ, బీసీ, దళిత ఓటర్లు ఇక్కడ పెద్ద సంఖ్యలో ఉన్నారు. ముఖ్యంగా బీసీల్లోని బోయ సామాజిక వర్గం ఓట్లు సుమారు నలభై వేల వరకు ఉన్నాయి. యాదవ, కురబ సామాజిక వర్గం ఓట్లు మరో నలభై వేల వరకు ఉండగా, ఎస్సీలో మాదిగ సామాజిక వర్గం ఓట్లు కూడా దాదాపు ముప్పై ఎనిమిది వేలు ఉన్నాయి. బీసీ ఓట్లు ఎక్కువగా ఉండడంతో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి బలమైన పట్టుంది. అయితే గత ఎన్నికల్లో TDP కి చెక్ పెట్టిన వైసీపీ ఈసారి కూడా సామాజిక సమీకరణాలతో కొత్త ప్రయోగం చేస్తుంది. బీసీల్లోని బోయ సామాజిక వర్గానికి చెందిన తలారి రంగయ్యను ప్రయోగించింది. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఉషశ్రీ చరణ్ ఎమ్మెల్యేగా గెలిచిన తొలిసారే మంత్రి పదవి కూడా దక్కించుకున్నారు. అయితే ఎమ్మెల్యేగా ఉషశ్రీ చరణ్ను స్థానిక కేడర్ వ్యతిరేకించడంతో పెనుగొండ నియోజకవర్గానికి మార్చింది వైసీపీ. ఇక గత ఎన్నికల్లో చేజారిన సీట్ను ఈసారి ఎలాగైనా గెలవాలని లక్ష్యంతో పావులు కదుపుతోంది TDP. ఈ ఎన్నికల్లో కళ్యాణదుర్గం నుంచి పోటీ చేయాలని మాజీ ఎమ్మెల్యే హనుమంతరాయ చౌదరి కుటుంబ సభ్యులతో పాటు ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర నాయుడు గట్టి ప్రయత్నాలు చేశారు. అయితే ఇద్దరు నేతలు ఐదేళ్లుగా వేరువేరు వర్గాలుగా పోరాటంతో అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారింది. దీంతో బడా కాంట్రాక్టర్ అయిన అలిమినేని సురేంద్రబాబును అభ్యర్థిగా ప్రకటించి ఆధిపత్య పోరాటానికి ముగింపు పలికారు చంద్రబాబు. అప్పటి నుంచి కార్యకర్తలు ఎన్నికల్లో ఉత్సాహంగా పనిచేస్తున్నారు. మరోవైపు రెండు వేల తొమ్మిదిలో ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించిన రఘువీరారెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గాల్లో కూడా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో ఓటమి అనంతరం రాజకీయాలకు దూరమైన రఘువీరారెడ్డి ఏపీలో షర్మిల Congress పగ్గాలు చేపట్టడంతో మళ్లీ యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చేశారు. ఆశ్చర్యకరంగా ఈసారి రీఎంట్రీ ఇచ్చి కళ్యాణదుర్గం బరిలో నిలిచారు. మొత్తంగా కళ్యాణదుర్గంలో ముక్కోణపు పోరు కనిపిస్తున్న కూటమి అభ్యర్థికే విజయావకాశాలు ఉన్నాయనే మాట స్థానికుల నుంచి బలంగా వినిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. And please subscribe to Meta News.